మన వైజాగ్లో hotel management and beautician courses నేర్చుకోవడానికి మంచి కాలేజ్ కోసం చూస్తున్నట్టయితే ఈ రీల్ మీకోసమే, ఎండ్ వరకు చూడండి. ఇదే శ్రీ వెంకటేశ్వర గ్రూప్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్. ఈ కాలేజ్ ని నైన్టీన్ నైన్టీ వన్ లో స్టార్ట్ చేశారు. రీసెంట్లీ వీళ్ళ దగ్గర స్పెషల్ గా hotel management and beautician courses అయితే లాంచ్ అయిపోతున్నారు. ఫస్ట్ హోటల్ మేనేజ్మెంట్ కోసం మాట్లాడుకుంటే ఐటీసీ ఫార్చ్యూన్, మేఘాలయ, డాల్ఫిన్, అంబికా సీగ్రీన్ లాంటి బిగ్ హోటల్స్ తో వీళ్ళు కొలాబరేట్ అయ్యారు. అండ్ అలాగే వన్ ఇయర్ మొత్తం ఫుల్ గా food production, six months F and B and six months front office కి ట్రైనింగ్ ఇస్తారు. ఇక్కడ మీకు వెల్ సర్టిఫైడ్ షెఫ్ చేత రెగ్యులర్ ప్రాక్టీస్ సెషన్స్ కూడా అవుతాయి. అండ్ అలాగే ఈ కాలేజ్ లో projector room, conference room, what not అవసరమైనవన్నీ ఉన్నాయి. హోటల్ మేనేజ్మెంట్ కోసం ఫుడ్ ప్రాసెసింగ్ ల్యాబ్ కూడా సపరేట్ గా ఉంది. Now coming to beautician course. ఈ కోర్స్ కోసం కూడా అవసరమైన ఎక్విప్మెంట్ మొత్తం ఇక్కడే ఉంది. ఈ కోర్స్ మీకు టీచ్ చేసే వాళ్ళు కూడా వెల్ ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ మాత్రమే ఉంటారు. మెయిన్ పాయింట్ ఏంటో చెప్పనా, వీళ్ళు మీకు జాబ్ గ్యారంటీ కూడా ఇస్తున్నారు. మీరు ఈ కోర్సెస్ లో జాయిన్ అవుదామని చూస్తుంటే ఈ కాలేజ్ వాళ్ళు అడ్మిషన్స్ కూడా ఓపెన్ చేశారు. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అండ్ మోర్ డీటెయిల్స్ కోసం మీ కాంటాక్ట్ నెంబర్స్ కి కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. కాలేజ్ పేరు గుర్తుంది కదా, శ్రీ వెంకటాక్షర group of technical education. Location మన వైజాగ్ మధురవాడ డిమార్ట్ దగ్గర ఉంటుంది. మీ బ్యాచ్ లో hotel management and beautician courses చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ రీల్ని షేర్ చేయండి. And do follow Vizag Talks for more videos.
Visakha జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ ఐదవ వార్డు మారికి వలస రాజీవ్ గృహ కల్ప కాలనీలో బ్రదర్ మానోక్ మాత్రపు ఆధ్వర్యంలో ఘనంగా న్యూ లైఫ్ ఫెయిత్ జోయెల్ ట్రస్ట్ and మినిస్ట్రీ founder and president ఐదవ వార్షికోత్సవ క్రిస్మస్ వేడుక కన్నుల పండుగ నృత్య ప్రదర్శనలతో కేక్ కటింగ్ సర్వీసు చక్కగా జరిగాయి.
ఘనంగా న్యూ లైఫ్ ఫెయిత్ జోయెల్ ట్రస్ట్ and మినిస్ట్రీ చర్చ్ వారి ఐదవ వార్షికోత్సవ మరియు క్రిస్మస్ వేడుక. ఈ సందర్భంగా న్యూ లైఫ్ ఫెయిత్ జోయెల్ ట్రస్ట్ and church founder మరియు ప్రెసిడెంట్ బ్రదర్ హనోక్ మాత్రపు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం డిసెంబర్ రెండు సాయంత్రం ఐదు గంటల నుండి తొమ్మిది గంటల వరకు క్రిస్మస్ సందర్భంగా వాక్యోపదేశకులు ఎం అబ్రహాం, బిషప్ జార్జ్ యాగాటి కార్యక్రమం నడిపించిన వారు అని తెలిపారు. అదేవిధంగా వచ్చినటువంటి దైవజనులకు మరియు పేద వెధవరాండ్లకు, వృద్ధులకు రెండు వేల ఇరవై ఆరు న్యూ లైఫ్ ఫెయిత్ జోయల్ చర్చ్ క్యాలెండర్, డైరీలు మరియు చీరలు, దుప్పట్లు అందజేశానన్నారు. ఈ కార్యక్రమంలో సహకరించిన వారు పీటర్ కోరాడా గాస్పెల్ సింగర్ కి ధన్యవాదాలు తెలియజేస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జోసెఫ్ అలాని, క్రైస్తవ నాయకులు Samuel Samba, John Mary, bishop M Yesupadam, Jayaraju, Jilani, పరిసర ప్రాంత మరియు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, మన్యం జిల్లా నుంచి వచ్చిన సేవకులందరూ పాల్గొన్నారు.
నాకు మొదటి నుంచి నాకు సంతోషకరమైనది ఏంటంటే ఆరాధన. నా తండ్రి చేసినప్పుడు నేను పక్కనే ఉండి సంతోషపడేవాడిని. ఈరోజు అదే ఆరాధన నేను చేస్తుంటే నాకెంతో గొప్పగా ఉంది. దీనికి ప్రార్థించి సహకరించిన నా తల్లి కూడా ఇక్కడే ఉంది. అందుని బట్టి నేను చాలా ధన్యుడినని దేవునికి మొరపెట్టుకుంటున్నాను.
స్తుతులకు పాత్రుడ నీవే, స్తోత్రార్హుడవు నీవే, స్తుతులకు పాత్రుడ నీవే, స్తోత్రార్హుడవు నీవే. స్తుతి గణ మహిమంతయు యేసుకు చెల్లింతును. స్తుతి గణ మహిమంతయు పరమదేవుడవు నీవే, పదివేల మందిలో ధవలవర్ణుడవు నీవే, పరిశుద్ధులకు పరమదేవుడవు నీవే, పదివేల మందిలో ధవలవర్ణుడు నీవే. స్తోత్రం స్తోత్రం యేసయ్యా, స్తుతులను అందుకో యేసయ్యా. స్తోత్రం స్తోత్రం యేసయ్యా, స్తుతులను అందుకో యేసయ్యా. స్తుతి గణ మహిమంతయు ప్రభు యేసుకు చెల్లింతును. స్తుతి గణ మహిమంతయు ప్రభు యేసుకు చెల్లింతును. ఆరాధన ఆరాధన ఆలాపన ప్రభు యేసుకే ఆరాధన ఆరాధన. చెప్పండి కొడదాం. ఎల్ షద్దాయ్ సర్వ శక్తిమంతుడా, ఎల్ షద్దాయ్ ఎల్ షద్దాయ్ సర్వ శక్తిమంతుడా, సర్వ శక్తిమంతుడా, ఎల్ షద్దాయ్ ఎల్ షద్దాయ్ సర్వ శక్తిమంతుడా, ఎల్ షద్దాయ్ ఎల్ షద్దాయ్.
కొడదాం, చప్పట్లు కొడదాం అందరూ కలిసి ఏక మనసుతో బిగ్గరగా చప్పట్లు కొట్టి.
చప్పట్లు కొడదాం అందరూ కూడా. దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా.
ఉదయకాల సమయం నుంచి దేవాది దేవుడు తన కార్యము తను చేసుకోవాలని చూస్తూ ఉంటే ప్రియులారా, వాతావరణం చాలా భయపెట్టి జరుగుతుంది.
శుభవేళ
స్తోత్రబలి తండ్రి దేవా నీకేనయ్యా ఆరాధన స్తోత్రబలి తండ్రి దేవా నీకేనయ్యా తండ్రి దేవా నీకేనయ్యా తండ్రి దేవా నీకేనయ్యా మళ్ళీ తండ్రి దేవా నీకేనయ్యా తండ్రి దేవా. శుభ శుభవేళ ఆరాధన స్తోత్రబలి. గ్లోరీ. అందరూ హుషారుగా. మనం ఆరాధించే దేవుడు సర్వశక్తివంతుడు. హల్లెలూయా.
రాత్రి ఎదురు చూసే తూర్పేమో చుక్క చూపే.
గొల్లలేమో పరుగునొచ్చే, దూతలేమో పొగడవచ్చే.
రాత్రి ఎదురు చూసే తూర్పేమో చుక్క చూపే.
గొల్లలేమో పరుగునొచ్చే, దూతలేమో పొగడవచ్చే.
పుట్టాడు పుట్టాడు రారాజు మెస్సయ్య పుట్టాడు మన కోసం పుట్టాడు పుట్టాడు రారాజు మెస్సయ్య పుట్టాడు మన కోసం. పశుల పాకలో పరమాత్ముడు, చల్లని చూపులోడు సక్కనోడు, ఆకాశమంతా మనసున్నోడు, నీ వెట్టి వాడమైనా నెట్టివేయడు.
పశుల పాకలో పరమాత్ముడు, చల్లని చూపులోడు చక్కనోడు, ఆకాశమంతా మనసున్నోడు, నీ వెట్టివాడవైనా నెట్టివేయడు.
సంబరాలు సంబరాలు మన బతుకుల్లో సంబరాలు, ఆ సంబరాలు సంబరాలు మన బతుకుల్లో సంబరాలు.
చలిరాత్రి
ఎదురు చూసే తూర్పేమో చుక్క చూపే,
గొల్లలేమో పరుగునొచ్చే, దూతలేమో పొగడవచ్చే.
పుట్టాడు పుట్టాడు రారాజు మెస్సయ్య పుట్టాడు మన కోసం పుట్టాడు పుట్టాడు రారాజు మెస్సయ్య పుట్టాడు మన కోసం.
చింతలెన్ని ఉన్నా చెంత చేరి చేరదీయువాడు ప్రేమ గల్లవాడు. ఎవరు మరిచినా నిన్ను మరువనన్నా మన దేవుడు గొప్ప గొప్పవాడు.
చింతలెన్ని ఉన్నా చెంత చేరి చేరదీయువాడు ప్రేమ గల్లవాడు. ఎవరు మరచినా నిన్ను మరువనన్నా మన దేవుడు గొప్ప గొప్పవాడు. సంబరాలు సంబరాలు మన బ్రతుకుల్లో సంబరాలు, సంబరాలు సంబరాలు మన బ్రతుకుల్లో సంబరాలు. చలి రాత్రి ఎదురు చూసే తూర్పేమో చుక్క చూపే గొల్లలేమో పరుగునొచ్చే దూతలేమో పొగడవచ్చే. పుట్టాడు పుట్టాడు రాజు మెస్సయ్య పుట్టాడు, మన కోసం పుట్టాడు పుట్టాడు రాజు మెస్సయ్య పుట్టాడు మన కోసం.
హల్లెలూయా. చప్పట్లు కొట్టండి పిల్లలకి.
పేరు బిషప్ ఎం యేసుపాదం, రాజాము నుండి. నేను ఈ స్థలానికి రావటానికి నా కుమారుడు, చిన్న కుమారుడు ఎం హానోకు బాబుని బట్టి నేను దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ క్రిస్మస్ కార్యక్రమం ఐదవ వార్షికోత్సవం జరగటానికి దేవుడు కృప చూపాడు. ఎందుకంటే అంచెంచెలుగా దేవుడు ఆ కుమారుని దీవిస్తూ ఆశీర్వదిస్తూ ఇంతవరకు తీసుకుని వచ్చారు. మరి క్రొత్త విధానమైనటువంటి మార్గంలో దేవుడు నడిపిస్తున్నాడు. సొంత స్థలం లేకపోయినా దేవుని మీద ఆధారపడి ఏదో ఒక అద్దె అద్దెకి ఒక ఇంట్లో తీసుకొని ఆరాధన నడిపిస్తూ ఈ విధంగా దేవుడు ఉన్నత స్థాయికి దేవుడు నడిపించడానికి దేవుడు కృప చూపినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇంకా కుమారుడిని బహుగా దీవించి ఆశీర్వదించాలని, మరి దేవుడు ఒక నూతనమైనటువంటి స్థలాన్ని ఇచ్చి ఒక మంచి మందిరాన్ని కూడా ఇవ్వాలని మేము ప్రార్థిస్తున్నాము. మరి ఈరోజు మరి మీడియా మిత్రులందరికీ నేను వందనాలు చెల్లిస్తూ ఈ కార్యక్రమం అంతటిని నడిపిస్తూ హనోకు బాబుకి మీరు తోడుగా ఉండి అనేక విధాలుగా సహకరిస్తున్నందుకు మీకు అందరికీ కూడా వందనాలు చెల్లిస్తున్నాను. ఈ క్రిస్మస్ సందర్భంగా అందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలుస్తూ, అలాగే నూతన సంవత్సర అడ్వాన్స్డ్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియచేస్తూ మరి మనవి చేస్తున్నాను. మీ అందరికీ వందనాలు.
ఆ, నా పేరు ఆ, బ్రదర్ హానోక్ అని పిలుస్తారు. నేను న్యూ లైఫ్ ఫెయిత్ జోయల్ ట్రస్ట్ అండ్ మినిస్ట్రీ స్థాపించి దాదాపుగా ఇది ఐదవ సంవత్సరం పూర్తవుతుంది. ప్రతి సంవత్సరం కూడా మరి నాకున్న తాహతికి ఆ, లో నేనేం చేస్తున్నానంటే పేదలైనటువంటి పెదవరాండ్రులకు, రెండవది ముసలి వాళ్ళకు, వాళ్ళకి వారు నాకు తగ్గ బహుమతులు ఏవో ఒకటి ఇస్తూ మరి క్రిస్మస్ సంబరాలు అనేవి జరుపుతూ ఉంటాను. మరి సేవా కార్యక్రమాల్లో కొంచెం ముందడుగు వేస్తూ దేవుడిచ్చిన ఆధిక్యతను బట్టి నేను ముందుకు నడుస్తున్నాను. మరి నాకున్న ఆ, ఏకైక మరి ఆ పరిస్థితి ఏంటి అంటే, మరి చిన్న సంఘమైనా సరే దేవుని గురించి ఘనంగా చాటి చెప్పాలని ఆ, దీని మీద నేను ముందుకు వెళ్తున్నాను. మరి ప్రతి సంవత్సరం కూడా ఇది ఐదవ వార్షికోత్సవం అండి. ఐదు సంవత్సరాలుగా దేవుడు చాలా బహుగా దీవించాడు. మరి ప్రతి ఒక్కరికి కూడా దైవజనులందరికీ కూడా ఎన్నో ఆ, బహుమతులు ఇచ్చి ఉన్నాము. మరి అదేవిధంగా లేని వారికి ఏదైనా పెట్టాలనే ఆశతో మరి ఈ సంస్థను ఏదైతే న్యూ లైఫ్ ఫెయిత్ జోయల్ ట్రస్ట్ అనేది పెట్టడం జరిగిందో అది దానికే ఉపయోగించాలని, మరి సండే స్కూల్ పిల్లలతో ప్రతి నెల కూడా ఫుట్పాత్ మినిస్ట్రీ అంటే నెలలో ఆఖరి వారము ఆ, జ్ఞానపురము మరియు ఎక్కడెక్కడైతే స్లమ్ ఉందో ఆ స్లమ్స్ అన్నిటికీ వెళ్ళి మరి వారందరిలో కూడా మేము ఆ భోజన ప్యాకెట్లు అయితేనేమి, దుప్పట్లు అయితేనేమి, వారి అవసరతలు ఏదైతే ఉన్నాయో చిన్న చిన్నగా తీర్చడానికి దేవుడు మాకు సహకరిస్తున్నాడు. మరి ఎటువంటి సపోర్ట్ కూడా ఎవరి దగ్గర నుంచి అయితే మాకు రావట్లేదు, కానీ నా సొంత నిధులతో మరి ఈ కార్యక్రమాన్ని చేయడానికి దేవుడు దోహదపడ్డాడు. మరి నా కోసము మా కోసము పిలవగానే ప్రత్యేకించి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నా ప్రత్యేకమైన హృదయ పూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ మరి అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది.
ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ